నమస్తే, నా పేరు యాదవ్ రెడ్డి. నా నాగులపల్లి గ్రామం, పెద్దేముల్ మండలం, వికారాబాద్ జిల్లా. సర్పంచ్ స్థానిక ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఒక యువకునిగా, ఒక ఉత్సాహవంతునిగా ఈ స్థానిక ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను ముప్పై లక్షలు డొనేట్ చేస్తా అని పేపర్ యాడ్స్ కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గ్రామ అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. గతంలో ఎంతోమంది సర్పంచులు అయ్యారు, కానీ ఏ విధంగా కూడా వాళ్ళు వారి వారి స్వార్థాల కోసం మాత్రమే పనిచేసుకుంటూ వెళ్ళిపోయారు. నేను ఒక కొత్తదనం, ఒక కొత్త తరం చూడాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నా. ముప్పై లక్షలు తప్పకుండా డొనేట్ చేస్తా. ఆ డొనేట్ కూడా చెప్తున్నా, ఎక్కడ ఏ ఏ అమౌంట్ ఎక్కడెక్కడ వేయాలని కూడా చెప్తున్నా. పది లక్షలేమో హనుమాన్ మందిర్ దేవాలయానికి ఇస్తున్నా, అంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటేనే. దాని తర్వాత రెండున్నర లక్షలేమో క్రిస్టియన్ వెల్ఫేర్కి, మూడున్నర లక్షలు ముస్లిం వెల్ఫేర్కి, ఒక లక్ష మఠం కోసం ఇస్తా. ఎమర్జెన్సీగా రేపటికి ఎవరికైనా పానమినికి ఎవరి దగ్గర డబ్బు లేకపోతే ఎమర్జెన్సీ పర్పస్ కోసము రెండున్నర లక్షలు రెండు లక్షలు జీపీ అకౌంట్లో మెయింటైన్ చేస్తూ అది ఎవరికైనా ఆపద వచ్చిందంటే దాన్ని వాడుకునేట్లా చూసుకుంటా. దీంతో పాటు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నప్పుడు జెడ్పీ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే నుంచి వచ్చే ఫండ్స్ కానీ, ఎంపీ ఫండ్స్ కానీ వచ్చినప్పుడు ఆ ఫండ్స్ కూడా గ్రామాభివృద్ధి కోసమే పెడతా. ఎలాంటి కానీ చొరబాటుతనం కానీ ఎలాంటి పనులు కానీ చెయ్యను. మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా దైవసాక్షి చెప్తున్నా. ఈ గ్రామ ప్రజలకు నా విన్నపం, ఈ ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను అన్ని విధాలుగా గ్రామానికి సాయం చేస్తాను.